భర్త సేవ చేసే భాగ్యమంతురాలు, నా భర్తతోటి నాకు అటువంటి పేరున్నదా అని ఆగో గానాడు ఆ కన్న తల్లి భర్త ఏమో కచ్చిరికాడ రాజ్యమేలుతున్నాడు. ఏడంత్రాల మేడల్లా నేను రాజ్యం ఏళ్తానా అని ఆగో ఏడంత్రాల మేడల్లా అమ్మవారు కన్న తల్లి చూసినవా, ఆగో నీలవతి దానం ఎత్తున్నది, ధర్మాలు ఎత్తున్నది. ఎన్ని దానాలు చేసినా ఎన్ని ధర్మాలు చేసినా నీలవాతి కడుపు లోపల సంతాన బలం లేకపాయే. నేను ఎన్నో రాజ్యాలు, ఎన్నో భూమండలాలు, ఎన్నో దేశాలు కాశీ దాగనోయిన కాశీలకై ముద్ద కలిపిన గాని నాకు భగవంతుడు మెచ్చలేదు, సంతాన ఫలం ఇయ్యలేదు. ఈ సంపాదన సరివాగు నిందా, ఈ బంగ్లాల మీద మన్నువాడ. రేపు నేను చచ్చ ఈ బంగ్లాలత్తయా, ఈ భూములత్తయా, జాగలత్తయా అని నా భర్త వచ్చిన మోలే భర్తతోటి సెలవు తీసుకొని నేను సంతాన ఫలమైతేనే భూమి మీద బతుకుతా, లేకపోతే చచ్చిపోతానా అని ఏడంత్రాల మేడల్ల భర్త గురించి ఎదురు చూస్తున్నా.